14 ఏళ్ళు సీఎంగా పనిచేసి ప్రతిపక్షంగా 10 ఏండ్లు, మళ్ళీ ఇప్పుడు 4, 5 ఏండ్లు, 15 ఏండ్లు ప్రతిపక్షంగా పనిచేసిన చంద్రబాబు నాయుడు ఇలాంటి మాటలు మాట్లాడతాడని ఎవ్వరూ ఊహించలేదు. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడికి పిచ్చి పట్టిందో మెంటల్ పట్టిందో తెలియదు కానీ ఈర్ష్య, ద్వేషం, పొగరు, కొవ్వు, అహంకారము అన్నీ ఎక్కువయ్యి డబ్బులు దోచేసుకొని ఏపీని దోచేసుకునే అవకాశం ఇవ్వలేదు ఇప్పుడని అనే ఒక దిగజారిపోయి నాకు అధికారం కావాలి దోచుకోవడానికి అని ఏం మాట్లాడుతున్నాడో తెలియక ఇష్టం వచ్చినట్లు నోటికు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఇది వింటే గిన నిజంగా మీరే ఆశ్చర్యపోతారు. అసలు మనం ఎప్పుడు ఈ మాటలు మనం ఎవ్వరు మాట్లాడరు, అంత అధ్వానంగా మాట్లాడుతున్నాడు. అది ప్రజల మధ్యలో పిచ్చెక్కి కొవ్వెక్కి మదమెక్కి ఇలాంటి వాడిని ప్రజల మధ్యలో ఉండి కూడా పిచ్చి ఆసుపత్రిలో
జగనన్న భూ హక్కంట వీళ్ళ. నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ జేజే తాత ఇచ్చాడా? ఎవడిచ్చాడు? మా తాతలు ఇచ్చారు, మీ తాతలు ఇచ్చారు, అవునా?